ఈ ఇయర్ జనవరిలో సెన్సెక్స్ ఒకే రోజు ఫిఫ్టీన్ హండ్రెడ్ పాయింట్స్ పడిపోయింది. Nifty twenty three thousand five hundred పాయింట్ల దగ్గర నుండి క్రాష్ అయింది. చాలా మంది టెన్షన్ పడ్డారు, మార్కెట్ డౌన్ అయింది, ఇప్పుడు డబ్బులు తీసుకోవాలా, అన్ని అమ్మేయాలా అని అనుకున్నారు. అందుకే ఈ వీడియో తప్పకుండా చూడండి. One to three percent market correct అవటం అంటే డౌన్ అవటం స్టార్ట్ అయితే ఇన్వెస్టర్స్ పానిక్ అవటం స్టార్ట్ చేస్తారు. తమ ఎస్ఐపి ఆపేస్తారు, తమ స్టాక్స్ ని అమ్మేస్తారు, తమ డబ్బుని బ్యాంక్ అకౌంట్ లోకి ట్రాన్స్ఫర్ చేస్తారు. కానీ ఇలాంటి టైంలో ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ స్ట్రాటజీ మీకు చాలా ఉపయోగపడుతుంది. నేను ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అని నా యూట్యూబ్ వీడియో అప్లోడ్ చేశాక మీరు ఆ వీడియో పిన్నుడ్ కామెంట్ లేదా డిస్క్రిప్షన్లో చెక్ చేయొచ్చు. చాలా మంది అడిగారు, బాలా మీ మ్యూచువల్ ఫండ్స్ ఏవి, మీరు వీటి గురించి చెప్పగలరా అని. ఈ వీడియోలో త్రీ విషయాలు కవర్ చేస్తాను, పూర్తిగా చూడండి. నేను ఎక్కడ ఎన్ని మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టాను, మనం మ్యూచువల్ ఫండ్స్ ఎలా పిక్ చేయాలి, మీ ఏజ్ అండ్ ఇన్కమ్ ప్రకారంగా మీ ఇన్వెస్ట్మెంట్ స్ట్రాటజీ ఎలా ఉండాలి, వీటన్నిటిని ఈ వీడియోలో కవర్ చేస్తాను. అండ్ ఇంకో వ్యక్తి మ్యూచువల్ ఫండ్స్ని కాపీ చేసి యూజ్ చేయడం అంటే చాలా పెద్ద తప్పు. ఎందుకంటే నా కోసం వర్క్ చేసింది మీకోసం వర్క్ అవుతుందని రూల్ లేదు. నా రిస్క్ తీసుకునే నేచర్ వేరుగా ఉంటుంది, మీది వేరుగా ఉంటుంది. నా మనీ మేనేజ్మెంట్ స్టైల్ వేరుగా ఉంటుంది, మీది వేరుగా ఉంటుంది. నా ఇన్ఫ్లో మరియు అవుట్ఫ్లో అవసరాలు వేరుగా ఉంటాయి. అందుకే ప్రతి ఒక్కటి పర్సనలైజ్ అవుతుంది. ఈ వీడియోలో నేను మ్యూచువల్ ఫండ్స్ పేర్లు మెన్షన్ చేస్తాను, కానీ నాకు ఎవరు మనీ ఇచ్చి నా పోర్ట్ఫోలియోని చెప్పమని అడగలేదు. ఇది రికమెండేషన్ కాదు, మీ రీసెర్చ్ తర్వాతే మ్యూచువల్ ఫండ్స్ ఎంచుకోండి. పర్సనల్ ఫైనాన్స్ అనేది ఇండివిజువల్ రిక్వైర్మెంట్ ఆధారంగా వర్క్ అవుతుంది. మీ ఏజ్ అండ్ ఇన్కమ్ బట్టి ఏ మ్యూచువల్ ఫండ్ వర్కౌట్ అవుతుంది అనేది మీ నిర్ణయం మాత్రమే. ఇప్పుడు చూద్దాం నేను ఏ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేశాను. బంధన్ స్మాల్ క్యాప్ ఫండ్ నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఎందుకంటే నేను లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్ని. నా మనీ త్రీ టు ఫైవ్ ఇయర్స్లో కాదు, టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ తర్వాత కోసం పెట్టుబడి పెడుతున్నా. అయితే హిస్టారికల్లీ స్మాల్ క్యాప్ ఫండ్స్ ఎక్కువ రిటర్న్స్ ఇచ్చాయి. ఇంకా ఫ్యూచర్లో కూడా సిమిలర్ పెర్ఫార్మెన్స్ ఇస్తాయని అనుకుంటున్నాను. బంధన్ స్మాల్ క్యాప్ ఫండ్లో యాన్యువలైజ్డ్ రిటర్న్స్ ఎంత వచ్చింది? That is around one year returns చూసుకుంటే అరౌండ్ థర్టీన్ పర్సెంట్ వరకు వచ్చింది. నిజమైన long term average returns twenty to twenty two percent రేంజ్లో ఉంటాయి. కానీ ఇప్పుడు మార్కెట్ చాలా బేరిష్గా ఉంది, అందుకే రిటర్న్స్ తక్కువగా కనిపిస్తున్నాయి. కానీ ఇలా మార్కెట్ కరెక్షన్ వచ్చినా ఇది లాంగ్ టర్మ్ వెల్త్ క్రియేషన్కి ఎఫెక్ట్ చేయదు. ఈ వీడియోలో ఏజ్ మరియు ఇన్కమ్ ఆధారంగా కూడా మీరు మ్యూచువల్ ఫండ్స్ ఎలా బ్యాలెన్స్ చేయాలో కూడా తర్వాత చెప్తాను. దీని అర్థం మీరు లాంగ్ టర్మ్ కోసం స్మాల్ క్యాప్లో ఇన్వెస్ట్ చేస్తే మీ పోర్ట్ఫోలియోలో స్టెబిలిటీ కోసం Motilal Oswal flexi cap fund or Parag Parikh flexi cap ఫండ్లో కన్సిడర్ చేయాలి. మీరు రిటర్న్స్ తక్కువ అని అనిపించవచ్చు, కానీ ఇది లో వాలటాలిటీ కలిగి ఉంటుంది, రిస్క్ తక్కువ ఉంటుంది, అందుకే రిటర్న్స్ కూడా రిలేటివ్గా తక్కువగా ఉంటుంది. అయితే కన్సిస్టెంట్ రిటర్న్స్ వస్తాయి. ట్వంటీ పర్సెంట్ రిటర్న్స్ అంటే మీ మనీ త్రీ పాయింట్ ఫైవ్ సంవత్సరాల్లో డబుల్ అవుతుంది, అంటే ఫిఫ్టీన్ ఇయర్స్లో సిక్స్టీన్ ఎక్స్ అవుతుంది. ఈ ఫండ్ రిటర్న్స్ వన్ ఇయర్ చూసుకుంటే seventeen percent returns, two years చూసుకుంటే thirty one percent returns, three years చూసుకుంటే twenty two percent returns average. ఇది లాంగ్ టర్మ్ వెల్త్ క్రియేషన్కి పర్ఫెక్ట్ స్ట్రాటజీ. మీరు మోడరేట్ రిస్క్ తీసుకోవాలంటే Motilal Oswal mid cap fund ఒక మంచి ఆప్షన్. ఇవి వన్ ఇయర్ రిటర్న్స్ చూసుకుంటే నైన్టీన్ పర్సెంట్ returns, two years చూసుకుంటే thirty five percent returns and three years చూసుకుంటే thirty one percent returns. Screen మీద చూడొచ్చు. ఇవి బెటర్ రిస్క్ రివార్డ్ రేషియో కలిగి ఉంటాయి. స్మాల్ క్యాప్స్ కన్నా స్లైట్లీ స్టేబుల్, కానీ హయ్యర్ గ్రోత్ పొటెన్షియల్ ఉంటుంది. మార్కెట్ రికవరీస్ లో ఫాస్టర్ బౌన్స్ బ్యాక్ అవుతాయి. మిడ్ క్యాప్ ఫండ్స్ లో historically fifteen to eighteen percent returns రావడం కామన్. లాంగ్ టర్మ్ గా ఇది వెల్త్ కాంపౌండింగ్ కోసం చాలా స్ట్రాంగ్ ఆప్షన్. ఇంకా మీరు U T I Nifty fifty index mutual fund లో కూడా కన్సిడర్ చేయొచ్చు. నిఫ్టీ ఫిఫ్టీ ఇండెక్స్ అంటే ఇండియా టాప్ ఫిఫ్టీ కంపెనీస్ లో మనం ఇన్వెస్ట్ చేసినట్టు. మీ పోర్ట్ఫోలియోలో కోర్ స్టెబిలిటీ, లో రిస్క్ కోసం Nifty fifty index mutual fund తప్పనిసరిగా కన్సిడర్ చేయొచ్చు. ఇవి లాస్ట్ టూ ఇయర్స్ డేటా చూసుకుంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిటర్న్స్ వచ్చినాయి. లాస్ట్ త్రీ ఇయర్స్ చూసుకుంటే fifteen percent returns, last four years fourteen percent returns, last five years seventeen percent returns. దీన్ని బట్టి ఇవి లాంగ్ టర్మ్ లో eleven to thirteen percent C A G R returns ఇచ్చిన ట్రాక్ రికార్డ్ ఉంది. ఇండియా మార్కెట్ మాత్రమే కాదు, గ్లోబల్ డైవర్సిఫికేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. నేను యూఎస్ ఈటీఎఫ్స్ లో కూడా ఇన్వెస్ట్ చేస్తున్నాను. దీనికోసం ఐఎన్డి మనీ యాప్ లో ఉపయోగిస్తున్నాను. ఈ యాప్స్ లింక్స్ అని మీకు పిన్నుడ్ కామెంట్ లేదా డిస్క్రిప్షన్ లో ఇస్తాను. సో ఐఎన్డి మనీ యాప్లో చూసుకుంటే యుఎస్ స్టాక్స్ నేను ఎక్కువగా ఈటీఎఫ్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నాను. Like S and P four hundred, small cap growth, iShares micro cap, mega cap, U S board market, Invesco S and P five hundred etcetera. So వీటిలో డైరెక్ట్ స్టాక్స్లో కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఎక్స్ప్లోర్. సో ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తే మీకు Apple, Microsoft, Amazon, Alphabet, Meta etcetera వాటిలో కూడా మనం ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఎందుకు యుఎస్ మార్కెట్ అంటే global tech giants Apple, Microsoft, Google, Tesla లాంటి కంపెనీలో ఇన్వెస్ట్ చేయొచ్చు. And dollar based returns, rupee depreciation వల్ల natural hedge. Nasdaq, S and P five hundred index funds ద్వారా యుఎస్ ఎకానమీ గ్రోత్ క్యాప్చర్ చేయొచ్చు. స్టాక్స్ గురించి చెప్పాలంటే నేను ఇండివిజువల్ స్టాక్స్ లో ఇన్వెస్ట్ చేయను. నేను ఇండెక్స్ ఫండ్స్, మ్యూచువల్ ఫండ్స్ మాత్రమే ఇన్వెస్ట్ చేస్తాను. ఇండివిజువల్ స్టాక్స్ అనలైజ్ చేయడానికి నా దగ్గర అంత టైం లేదు. నెక్స్ట్ ఈ వీడియోలో మ్యూచువల్ ఫండ్స్ ఎలా పిక్ చేయాలో కూడా చెప్తాను. నాకు ఒక మ్యూచువల్ ఫండ్ సెలెక్ట్ చేయడానికి ఫోర్ కీ ఫ్యాక్టర్స్ ఉంటాయి. Long term returns, one year return కాకుండా three years, five years returns చూసి ఎంచుకుంటాను. మ్యూచువల్ ఫండ్స్ రిటర్న్స్ చూసేటప్పుడు బేస్ లైన్ ఇండెక్స్ రిటర్న్స్ తో కంపేర్ చేయాలి. Next expense ratio, mutual fund లో ఎక్స్పెన్స్ రేషియో తక్కువగా ఉండాలి. Usually point five percent one point five percent మధ్యన ఉండే ఫండ్స్ ని చూస్తాను. Next A U M, assets under management, fund లో ఎంత మనీ ఇన్వెస్ట్ అయింది అనేది చూస్తాను. టూ లో కూడా కాదు, టూ హై కూడా కాదు. నెక్స్ట్ ఎగ్జిట్ లోడ్ కూడా చెక్ చేస్తాను. ఒక మ్యూచువల్ ఫండ్ లో వన్ ఇయర్ లో ఎగ్జిట్ చేస్తే పెనాల్టీ ఉంటే అది అవాయిడ్ చేస్తాను, ఎందుకంటే నేను లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్ని. ఇంకో ఫ్యాక్టర్ కూడా కన్సిడర్ చేస్తాను, రిస్క్ కెపాసిటీ. మీరు ఏ సెగ్మెంట్ లో ప్లే చేయాలి, large cap, mid cap, small cap, మీ రిస్క్ టేకింగ్ ఎబిలిటీ ఆధారంగా ఇది నిర్ణయించుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మ్యూచువల్ ఫండ్ స్ట్రాటజీ ఏజ్ మరియు ఇన్కమ్ ఆధారంగా ఎలా ఉండాలో చూద్దాం. మీరు twenty five years age group అయితే మీ అసెట్ అలొకేషన్ ఎలా ఉండాలంటే ఇందులో eighty percent mutual funds high growth, forty five percent flexi cap or Nifty fifty index fund, thirty percent mid cap fund, fifteen percent small cap fund, ten percent U S equity, international E T F, S and P five hundred, Nasdaq E T F etcetera వీటిలో ఇన్వెస్ట్ చేయొచ్చు. Twenty to twenty five percent guaranteed return assets లో ఇన్వెస్ట్ చేయాలి. అంటే P P F, N P S, debt mutual funds, digital gold, real estate etcetera. మీరు థర్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ గ్రూప్లో ఉంటే మీ అసెట్ అలొకేషన్ ఎలా ఉండాలంటే sixty five percent to seventy percent mutual funds, ఇందులో forty five percent flexi cap, or Nifty fifty index fund, forty percent mid cap fund, ten percent small cap fund, ఒక ఫైవ్ పర్సెంట్ యూఎస్ ఈక్విటీలో కూడా ఇన్వెస్ట్ చేయండి. మిగతా thirty percent to thirty five percent guaranteed return assets లో ఇన్వెస్ట్ చేయాలి. మీ age group forty five plus అయితే మీ asset allocation fifty to fifty five percent mutual funds లో ఉండాలి. సో అంటే seventy five percent large cap లేదా Nifty fifty index mutual fund, twenty percent mid cap fund, five percent hybrid fund. Hybrid funds లో balance advantage fund or dynamic asset allocation fund లో ఇన్వెస్ట్ చేయొచ్చు. మిగతా forty five percent to fifty percent guaranteed return assets లో ఇన్వెస్ట్ చేసి ఉండాలి. మీ ఇన్వెస్ట్మెంట్ డెసిషన్ మీ personal goals, risk taking ability మరియు మీ ఫైనాన్షియల్ స్టెబిలిటీ మీద ఆధారపడి ఉండాలి. ఇది మీ డబ్బు, మీ భవిష్యత్తు. మీ బెస్ట్ ఫిట్ అయ్యే ఫండ్స్ ని ఎంచుకోండి. లాంగ్ టర్మ్ వెల్త్ క్రియేషన్ పై దృష్టి పెట్టండి. కామెంట్ లో మీ ఒపీనియన్ షేర్ చేయండి. Bala signing off.
Body real nice, I'm a centerfold. Make him take me to the mall and cop ten of those. I don't want your man, I ain't in the hoes. Got a big ass, real soft like a dinner roll.